పంచభక్ష పరవన్నములు అంటే ఎంతమందికి తెలుసు? మొదటిది భక్ష్యము, అంటే కొరికి తినేవి. ఉదాహరణకు పూర్ణాలు, పండ్లు, గారెలు, అప్పాలు వంటివి. రెండవది భోజ్యము, అంటే నమిలి తినేవి. అన్నం, పులిహోర, దధ్యోదనం వంటివి. మూడవది చోష్యము, అంటే జుర్రుకొని తినేవి. పాయసం, రసం, సాంబార్ వంటివి. నాలుగవది లేహ్యము, అంటే నాకి తినేవి. తేనె, బెల్లం పాకం వంటివి. ఐదవది పానీయం, త్రాగేవి. నీళ్ళు, కషాయాలు, పళ్ళ రసాలు వంటివి. ఈ ఐదు రకాల ఆహారాలు రోజు తీసుకోలేము. కానీ పండుగల సందర్భాల్లో వీటన్నింటినీ తీసుకుంటాము. కనుక వీటిని పంచభక్షాలు అంటారు. ప్రతిదానికి ఒక శాస్త్రీయ కారణం ఉంటుంది. భక్ష్యం, భోజ్యం పళ్ళు గట్టిగా అవటానికి బలం చేకూరుస్తుంది. చోష్యం ఆకలిని పెంచి జీర్ణక్రియకు దోహదపడుతుంది. లేహ్యం మల్టీవిటమిన్ వంటిది. పానీయం దాహార్తిని తీరుస్తూనే జీర్ణక్రియకు ఉపయోగపడుతుంది.